హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి 19, 2025 ఆదివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయలు రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. టొమాటో 15 కేజీల బాక్స్ 230 రూపాయలు. ఒకే ఒక్క శాంపుల్ కటింగ్ 8 బాక్సుల లాటు మాత్రం 250 రూపాయలు పలికింది. బెల్ట్ చిక్కుడు కేజీ 35 రూపాయలు, సన్న చిక్కుడు 55 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 28 రూపాయలు, వైట్ బీన్స్ 26 రూపాయలు, మిర్చి 65 రూపాయలు, బీరకాయలు 20 రూపాయలు, కాకరకాయలు 15 రూపాయలు, పన్నీరు కాకరకాయలు 20 రూపాయలు, సొరకాయలు 15 రూపాయలు, పాలెం వంకాయలు 20 రూపాయలు, వరి వంకాయలు 17 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 25 రూపాయలు, ముల్లంగి 3 రూపాయలు, బెండకాయలు 35 రూపాయలు, అనపకాయలు 55 రూపాయలు, కందికాయలు 52 రూపాయలు, అలసంద 50 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 300 రూపాయలు, దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 270 రూపాయలు, బంగాళదుంప 47 కేజీల బ్యాగ్ 1500 రూపాయలు పలికాయి. వీకోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.